B nine news కి స్వాగతం. మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలంగాణ ఉద్యమ నాయకుడు, బీసీ ఉద్యమ నాయకుడు, నిరుద్యోగుల కోసం నిరంతరం పోరాడే వ్యక్తి అబ్బగోని అశోక్ గౌడ్ని ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిపించాలని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం సభ్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నిజామాబాద్ జిల్లా స్పోక్స్ పర్సన్, అధికార ప్రతినిధి సూరి నీడా భాస్కర్ మాట్లాడుతూ, అగ్రవర్ణాల పార్టీలు బీజేపీ మరియు కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా అగ్రవర్ణాలకు చెందినటువంటి అంజిరెడ్డి ప్రముఖ వ్యాపారవేత్త, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఎన్నడూ కూడా నిరుద్యోగుల పక్షాన గాని బీసీల పక్షాన కానీ మాట్లాడిన దాఖలాలు లేవని ప్రశ్నించారు. అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ కాంగ్రెస్ పార్టీ ఆశావహి, అందులో పార్టీ టికెట్ రాకపోవటం వల్ల బీఎస్పీ నుంచి పోటీ చేయడం జరుగుతుందని, ప్రసన్న హరికృష్ణ ఎన్నడూ కూడా బీఎస్పీ పార్టీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని ప్రకటించకపోవటం పట్ల బీసీ నాయకులు ఆలోచించాలని సూర్యుని భాస్కర్, ఒకవేళ ప్రసన్నను కృష్ణ ప్రసన్న కృష్ణ గెలిస్తే ఖచ్చితంగా అగ్రవర్ణాల పార్టీలకు వెలుగుతారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. బీసీలకు సముచిత న్యాయం జరగాలి అంటే కేవలం మన బీసీ నాయకులను గెలిపించుకోవాలని, అందులో భాగంగా అబ్బగోని అశోక్ గౌడ్ స్వతంత్ర అభ్యర్థిగా బీసీల కోసం పూర్తి స్థాయిలో ఎన్నో ఉద్యమాలు చేపట్టారని, అంకిత భావంతో పనిచేశారని తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి సూరనీడ భాస్కర్ తెలిపారు.
వ్యక్తి ఇందులో ఎమ్మెల్సీ పోటీగా నిలబడ్డటువంటి వ్యక్తులలో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ఈయన కోటి కోట్ల డబ్బులు సంపాదిస్తూ విద్యా సంస్థలు నడుపుతున్నాడు. అలాంటి వ్యక్తి రాజకీయంలో వచ్చినా కానీ న్యాయమైన పద్ధతి నడవదు. అలాగే అంజిరెడ్డి, ఈయన కూడా ఎన్నో కోట్లకు అధిపతి. ఇలాంటి వాళ్లకు ఓటేస్తే కూడా మనం అట్టడుగునకు వెళ్ళిపోతాం. అలాగే ప్రసన్న హరికృష్ణ, ఈయన బీసీ అనే పేరు చెప్పుకుంటూ ఒక దొంగ ముసుగులో ఉన్నాడు. ముందుగా కాంగ్రెస్ పార్టీలో టికెట్ సంపాదించలేక మళ్ళీ బీఎస్పీ పార్టీలో చేరి ఒకవేళ గెలుపొందితే కాంగ్రెస్ తొత్తుగా చేరుతాడు. ఇది న్యాయమైన పద్ధతిలో లేదు కనుక మీరు పట్టభద్రులైనటువంటి సోదరులంతా ఆలోచించి ఓట్లను అమ్ముడు పోకుండా, నోటుకు ఓటు వేయకుండా, ఇప్పుడు ప్రస్తుతం రెండు వేలకు వెయ్యి రూపాయలకు ఇస్తారు. అలాగే మీరు దీర్ఘకాలంగా నిరుద్యోగులుగా మిగిలిపోతారు. అలాంటి నిరుద్యోగులుగా మిగిలిపోకుండా ఉండాలి అంటే మన అబ్బగోన్ అబ్బగోని అశోక్ గౌడ్ గారికి వేస్తే, ఓటు వేసి గెలిపిస్తే, తన విజయవంతంగా గెలుపును మీరందరూ సహకరిస్తే మన అబ్బగోని గొంతు అనేది అసెంబ్లీలో ముట్టడిగా అవుతుంది. ఈ ప్రభుత్వం వారు ఉన్న వాళ్లకు అందరికీ ఒక ప్రశ్నించే గొంతుగా మారుతాడు. అలాంటి అబ్బగోని అశోక్ గౌడ్ గారికి మనం ఓటేసి గెలిపించుకుందాం. జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.